One two three quiet silence. నువ్వే మాట్లాడుతున్నారు. Three four go.
అయితే వేసాము. బోర్ అయితే అయిపోయింది ఇప్పటికి. ఇంకా పోయి ఎట్లో పోయి కంకర అయితే ఏరుకొని వచ్చాం. కంకర అయితే ఎందుకు వేస్తారంటే మూడించి బోర్కి అర్ధడుగు అయితే గెర్రెలు పెడతామన్నమాట. ఆ గెర్రెలు పెట్టినప్పుడు ఆ గెర్రెల నుంచి ఇసుక పైకి రాకుండా కంకర అయితే పెడతామన్నమాట. ఆ కంకర కోసము మా తిప్పులు చూడండి, ఏటంతా తిరగాలి, ఏరంతా చుట్టూ తిరిగి వస్తాం ఎక్కడుంది ఏమనేది. ఇంకా ఎక్కడ ఉంటే అక్కడ పోయి కూర్చొని నిదానంగా ఏరుకొని తీసుకుని వస్తాం అన్నమాట. కంకర వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండి. పై మోటార్ అయితే కొంతమంది సబార్సలు వేసుకుంటారు. తొమ్మిది ఇంచి పైప్ వేసి దాంట్లో submersible motor seven point five H P లేకపోతే ఫైవ్ హెచ్పి అట్లా ఉంటాయన్నమాట. పదహైదు హార్స్ పవర్ మోటార్లు రకరకాలు ఉంటాయన్నమాట అవి. ఇదైతే ఫస్ట్ ఒక సింగిల్ బోర్ ఉన్నిందన్నమాట. ఆ బోర్కి ఇంకొక బోర్ పక్కన వేసి జాయిన్ చేస్తున్నాం అన్నమాట. నీళ్ళు తక్కువ వస్తాయని చెప్పింటే ఇంకొక బోర్ వేసి రెండు జాయిన్ చేసి ఇడుస్తాం. మోటార్ చూపిస్తాం లాస్ట్లో. లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఏరైతే చూడండి, ఇదంతా ఈ చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయన్నమాట. ఇవన్నీ పనికిరావు అన్నమాట. చూపిస్తాను చూడండి, అంత ఏరంతా ఈ రాళ్ళు అసలు పనికిరావు. ఇంకా అయితే ముందరైతే ట్యాంక్ ఉందన్నమాట. ఆ ట్యాంక్ దగ్గర పోయి చూపిస్తాను కంకర ఎంత ఉండేది. ఇక్కడైతే ఉందన్నమాట కంకర. ఇక్కడ కూర్చున్నాడు మామ, కూర్చొని ఏరుతున్నాడు. వీళ్ళైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు. ఇంకా ఇంట్రడ్యూస్ చేసుకుంటా మీరందరూ ఏంద్రా ఈడ ఎప్పుడు వీడియోలు తీసుకుంటా ఉంటారు అనుకుంటుంటారు లోపల మనుషులు అయితే. వాళ్ళతో మన సంబంధం లేదు. చూపిస్తాను చూడండి, ఈ రాళ్ళు ఇట్లా ఉంటుంది కదా కంకర లావలావి, ఇవి అయితే ఏరుకొని దాంట్లో బోర్లు అయితే వేస్తామన్నమాట. పెన్నాలు అయితే చాలా వజ్రాల మాదిరి కూడా ఉంటాయండి, చూడొచ్చు, మీకు చూపిస్తాను. అవి అయితే వజ్రాల మెరుస్తూ ఉంటాయి అన్నమాట, తెల్ల తెల్లగా. మన దగ్గర అయితే టెస్టర్ లేదు కాబట్టి డైమండ్ టెస్టింగ్ మనకి ఏదైతే తెలియదు. కొంతమంది అదే పనిగా తిరుగుతుంటారు ఏట్లమ్మడి ఏమన్నా దొరుకుతాయనేది. ఇలా కంకర ఉండే చోట ఉంటాయి.
నాకైతే కొన్ని రాళ్ళు దొరికే చూపిస్తాను చూడండి. అయితే వజ్రాల మాదిరి మెరుస్తున్నాయి. ఇందులో ఒక రాయి చూడండి, తెల్ల వజ్రాల మాదిరి ఎట్టుందో. ఇది వజ్రమో కాదో తెలియదు కానీ మనం కూడా వీళ్ళైతే అందరూ ఏడుతున్నారు కూర్చొని. నేనైతే వీడియో తీసుకుంటా కూర్చున్నా. చూడండి కంకర అంతా అట్లా ఏరి అట్లా పక్కన వేస్తాం. ఏదో పనికిరావు కాబట్టి పారేస్తాను చూడండి. వజ్రాలు కాదు కాబట్టి పారేస్తాను, వజ్రాలు అయితే నేను పారేయను. ఇలా అయితే చేపలు ఉన్నాయి ఇక్కడ పిలుచుకొని పోతున్నారు. చూపించే చేపలు ఉన్నాయా లేదని చూద్దాం. ఇక్కడైతే చిన్న ఒక కాలువ మాదిరి ఉంది, ఆ కాలువలో అయితే ఉన్నాయి అన్నమాట. మొన్న వచ్చినప్పుడు ఉన్నాయని వీళ్ళు పిలుచుకొని పోతున్నారు. చూపిస్తా ఉన్నాయా లేదా అనేసి. ఉంటే ఇంటికి పట్టుకొని పోదాం, లేకుంటే ఏం లేదు. ఇంకా మేమైతే పోయేసరికి చూడండి కాకులు కొంగలు అయితే ఎగురుతున్నాయి అక్కడ. మట్టంగా తినేసి ఉంటాయి కడుపు నిండా. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా కాలువ, ఆ కాలువలో అయితే ఉంటాయి అన్నమాట చేపలు. చూడండి ఇది ఎంత ఈ నీళ్ళు అయితే చాలా తేటగా ఉన్నాయి, దీంట్లో ఉండవు అన్నమాట చేపలు. తేట నీళ్ళలో ఎప్పుడు ఉండవు చేపలు, ఇప్పుడు మురికి నీళ్ళలోనే ఉంటాయి అన్నమాట. ఈడైతే లేవు అన్నమాట చేపలు. ఇంకొక ముందర పోయి చూపిస్తాను చూడండి, ఉన్నాయా లేదని చూద్దాం. నీళ్ళు చాలా తేటగా చూడండి, ఆకాశం కూడా కనిపిస్తుంది నీళ్ళల్లో. పోయింది ఒకటి పోయింది, తన కిందికి పోయింది.
ఉండాయి ఉండాయి బా చేపలు. ఇదో ఇడికిరా, ఆడపోతాను సుజ్జురా. అదో అదో ఆడ కుప్పలు కుప్పలు ఉండాయిరా. ఆడిపోయింది, ఆ కంపకాడిపోయింది. ఇట్లా దిగి పోవాలా, ముందుకు పోవాలా.
అట్లా రాసుతలే వాళ్ళ.
ఈయనే ఉంటాయి చూడు కంప కిందనే. ఆతే ఆతే
ఏంది నిలబడుకుంటే గొల్లు మీద పోతాను, గొల్లు మీద.
చేపలు ఉన్నాయి దాంట్లో. కంప చెట్టు ఉంది కాబట్టి మబ్బుకి ఏం కనపడలే. ఇంకా వీలైతే వేరే చోట ఉన్నాయని పోతారు. కొంచెం మన వీలైతే పోదాం. ఇంకా వీలైతే వెళ్ళిపోయారనమాట. నేనైతే చదివి వచ్చిందని పోతున్నా. కుష్కా తెచ్చారంట, పోయి ఇంకా లాగిచ్చేద్దాం. కుష్కా వడలు తెచ్చింటారు. ఇంకా చూడండి ముందర అంతా అడవిలో తప్పిపోయినట్టే చూడొచ్చు, దారి ఎక్కడ లేదు ఇక్కడ. ఒకసారి వచ్చే అంతే ఇంకా కొత్తలో. ఇంకైతే కుష్కా వచ్చేసింది, తిందురండి అందరూ.
మటన్ మా
కుష్కా వడ
వడలు తెచ్చుకున్నా.
గోవాకి అయితే వేశారనమాట. కొంతమంది ఇంట్లో చేయని వాళ్ళు అయితే తెప్పిస్తారు బయట. ఇంకైతే మోటార్ బిగించేద్దాం చూడండి, మడవ బాగా వస్తుందా. ఫస్ట్ ఆ పక్క కనిపిస్తుంది కదా తొట్టి, అక్కడైతే ఫస్ట్ ఒక బోరు ఉండింది అనమాట. అక్కడి నుంచి ఇంకొకటి ఈ పక్క బోరు వేసి రెండు సెంటర్లు జాయిన్ చేసామన్నమాట. చూడండి మడవ ఎట్లా వస్తుందో, అంత ఏరై పడుతున్నాయి.
ఈ నీళ్ళు అయితే అలవేళ
రైతు అయితే సంతోషంగా ఉన్నాడు అనమాట.
రెండు గంటలు ఆపేది తుదా ఆపేయాలి మనం వచ్చి తగ్గిన.
ఇదైతే తాగే నీళ్ళగానే చేసామన్నమాట.